అందరికి నమస్కారం. ఇవాళ టాపిక్ H1B visa. ఈ H1B visa అంటే ఏంటంటే అమెరికాలో జాబ్ చేసుకోవడానికి ఉండే వీసాని H1B visa అంటారు. యూజువల్గా most of the people like అంటే హై స్కిల్డ్ IT intellectuals ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా H1B visa పైనే వస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది మెడికల్ హెల్త్ సెక్టార్లో కూడా కొంత ఉంటారు అనమాట. హెల్త్ కేర్ వర్కర్స్ చాలా మంది కూడా ఉంటారు, డాక్టర్లు అట్లా ఉంటారు కదా. ఇంకా కొంత ఇంజనీరింగ్ సైడ్, ఇంకా యూనివర్సిటీ లెక్చరర్స్, వీళ్ళు చాలా మంది కూడా H1B visa పైన ఉంటారు. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ most of the H1 visas are tech companies. ఇవన్నీ టెక్ కంపెనీస్ వాళ్ళే ఎక్కువకి ఎక్కువ వీళ్ళు ఆపర్చునిటీస్ తీసేసుకుంటారు ఉంటారు H1లో. అయితే ఏమైందంటే ఈ H1B visa ఇప్పుడు ఏ పర్ యానం ఏ కంపెనీ అయినా సరే ఒక ఎంప్లాయీని అంటే బయట కంట్రీస్ నుంచి తీసుకొని అమెరికాలో వర్క్ చేయించుకోవాలి అనుకుంటే they have to pay about $100,000, మనకు ఇంచుమించుగా ఒక 90 లక్షల రూపాయలు per annum. That's like a lot of money, right? So ఇంత డబ్బు మరి ఇన్ని ఇన్ని రోజులు ఏ కంపెనీస్ ఎట్లా పే చేసినంటే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. బాగా అబ్యూజ్ అయింది, ఏ మాట కాబట్టి చెప్పుకోవాలంటే చాలా అబ్యూజ్ అయింది. ఇంకా ఇక్కడ చూడండి, H1B visa sponsors ఎవరు, ఏ కంట్రీస్ ఎక్కువ ఉన్నారు అనుకుంటే అని చూసుకుంటే మనం, అంటే ఏ కంపెనీస్ ఎక్కువ చేస్తున్నాయని చూసుకుంటే నెంబర్ 1 కంపెనీస్ అమెజాన్. ఈ Amazon.com services వాళ్ళు లేబర్ సర్టిఫికేట్ అప్లికేషన్ అంటే ఇది నెంబర్ ఆఫ్ H1 apply చేసిన 10,900. యావరేజ్ శాలరీ ఎంత ఉన్నదండి వీళ్ళకు? $149,000. యావరేజ్ అమెరికన్ మనీ మేకింగ్ ఎంత అంటే దాన్ని మనం యావరేజ్ గా వేసుకుంటే ఒక $90,000 ఉంటుంది ఆల్మోస్ట్. $90,000 కంటే వీళ్ళకి ఎక్కువ ఉన్నారు కాబట్టి, హై స్కిల్డ్ కాబట్టి we can appreciate them, right? అయితే ఇక్కడ ఏంటంటే ఇక చూడండి, 149 అంటే యావరేజ్ గా ఉన్న వాళ్ళకు లెట్స్ 85 కాడ అట్లా ఉంటుంది, 85,000 వేస్తాం. దానికంటే ఆల్మోస్ట్ ఇప్పుడు దగ్గర దగ్గరగా 1.5% ఎక్కువ ఉన్నట్టు. సో ఇంత మంచి స్కోర్ ఉంది కాబట్టి this is okay. కానీ మన ఇండియన్ కంపెనీస్ ఏం చేస్తున్నాయో చూద్దాం. ఇగో చూడండి, 101,000 అంటే ఒక్క రూపాయి కూడా అడిషనల్ గా వీళ్ళకు అమెరికాకి ఇస్తున్నట్టు కాదు. మనం $5,000 ఇంకో టాటా కన్సల్టెన్సీస్ చూద్దాం, 105,000 అంటే కేవలం $5,000 మాత్రమే ఉన్నదానికంటే థ్రెషోల్డ్ కంటే ఎక్కువ. గూగుల్ చూద్దాం, 178,000, అవునా? అట్లనే మైక్రోసాఫ్ట్ చూద్దాం, 163,000 అంటే ఇప్పుడు యావరేజ్ అమెరికన్ 85,000 సంపాదిస్తే వీళ్ళు 160 సంపాదిస్తారు. మెటా వాళ్ళు అయితే ఇంకెక్కువ జీతాలు ఇచ్చుకుంటారు. So look at them, 199,000. So వీళ్ళు ఇంకెక్కువ డబ్బులు పెట్టుకొని ఇచ్చుకుంటున్నారు. ఇంకా మనం ఇండియన్ కంపెనీస్ చూసింది కదా, ఇప్పుడు మనం కాగ్నిజెంట్ 100, TCS 105. ఈ విప్రో వాళ్ళు అయితే మరీ అధ్వానం ఉన్నారు, $93,000 మాత్రమే వీళ్ళు కోట్ చేస్తున్నారు. సో వీళ్ళందరికీ ఇప్పుడు ఏమైతుందంటే ట్రంప్ ఇచ్చిన లెక్క ప్రకారం 100,000 వీళ్ళు పర్ యానం కట్టాలి. ఈ కంపెనీస్ అన్ని కూడా, ఇవన్నీ టెక్ కంపెనీస్ చూడండి, ఈ టెక్ కంపెనీస్ అన్ని కూడా ఇప్పుడు ఫైల్ చేసిన H1 కదా, కొన్ని వేలల్లో ఫైల్ చేసే వీళ్ళంతా. ఎన్ని H1లు ఉంటాయి మనకు యావరేజ్గా అంటే పర్ యానం ఒక 65,000 H1లు ఉంటాయి. ఇంకా మాస్టర్స్ కోటా ఉంటుంది, మాస్టర్స్ కోటాలో 20,000 ఉంటాయి. అంటే 65,000 ప్లస్ 20,000 అంటే ఒక 85,000 ఉంటాయి అనమాట. ఇవన్నీ ఏంటి ప్రాఫిట్ ఆర్గనైజేషన్. మళ్ళీ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ కొన్ని వేరే ఉంటాయి. ఇప్పుడు కొన్ని కొన్ని యూనివర్సిటీస్ నాన్ ప్రాఫిట్ కింద వచ్చేస్తాయి. ఇంకా హెల్త్ కేర్ సెక్టార్ ఉంటుంది కదా, అది నాన్ ప్రాఫిట్ కిందనే వస్తుంది. నాన్ ప్రాఫిట్ కింద ఈ కోటాకి సంబంధం లేదు. నాన్ ప్రాఫిట్ కు ఎవరైనా ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రాఫిట్ కోటాకేమో ఒక సర్టన్ డేట్స్ టైంలో ఉంటాయి అనమాట. ఎవ్రీ ఇయర్ మార్చ్, ఏప్రిల్ అట్లా ఉంటుంది కదా, అప్పుడు చేసుకోవడానికి ఉంటుంది. అయితే ఇక్కడ స్టోరీ ఏంది అంటే, ఇప్పుడు ఇక్కడ ట్రంప్ ప్రతి ఒక్క H1B visa holder ఎవరైనా కానీ, వాళ్ళు హెల్త్ కేర్ వర్కర్సే కానీ, వాళ్ళు ఐటీఏ కానీ, ఇంకా యూనివర్సిటీ కానీ, ఏదైనా కానీ, వాళ్ళందరూ కూడా ఆ కంపెనీస్ అంటే ఆ హాస్పిటల్స్ కానీ వాళ్ళు ఎవరు కానీ రిక్రూట్ చేసుకుంటే ఒక 100,000 పర్ యానం కట్టాలి. మరి ఎంతవరకు సాధ్యం అవుతుంది అని అంటే చాలా టెక్ కంపెనీస్ ఇక చెయ్యవు. They won't do it unless until it is much required. ఇంకా పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళు అన్లెస్ అంటే వాళ్ళకు రిక్వైర్మెంట్ నిజంగా ఉంది అంటే తప్ప వాళ్ళు తీసుకొచ్చుకోరు. ఇన్ని రోజులు ఏం చేసిందంటే 70+% ఇంకా తక్కువైతే కాదు. మొన్న ఈవెన్ 2025లో కూడా 71% of the H1B quota category ఉంది కదా, అది ఇండియన్స్ నుంచే వచ్చింది. ఇప్పుడు ఈ దెబ్బ పర్ఫెక్ట్గా పడేది ఎవరికంటే ఇండియన్స్కి పడుతుంది, ఇంకెవ్వరికి పడదు ఇంత పెద్ద దెబ్బ. ఎందుకంటే మనం 70% దగ్గర ప్లస్లో ఉంటే చైనీస్ మన తర్వాత నెక్స్ట్ స్టెప్లో చైనీస్ ఉన్నారు, they are about 12%, which is like much smaller. అంటే చైనీస్ మనకన్నా చాలా తక్కువ H1 వీసాలలో ఉన్నారు. కనుక ఇప్పుడు ఏమైతే ఉంటుందంటే మన ఇండియన్ కంపెనీస్ ఉన్న వాళ్ళకే వీళ్ళకు చాలా పెద్ద బ్లో వస్తుంది. మరి ఇది నిజంగా కరెక్టేనా, సబబేనా, ఇది దేశానికి కరెక్టేనా అని అంటే మనము ఏ మాట మాట మనం మాట్లాడుకుందాం. See, don't think like somebody is living in America, they support America for everything. It's not like that. మామూలుగా ఎట్లా ఉంటుందంటే ఇక్కడ అబ్యూజ్ అవుతుందండి. ఒక 66,000 జీతమే తీసుకుంటారు యూజువల్గా H1B అప్లికేషన్స్కి ఎంత 66,000 అంటే మీకు ఒకటి ఏం చూపిస్తా అంటే, అయితే 66,000 జీతాలు కనుక ఉంటే వీళ్ళకు ఎంత యావరేజ్ అమెరికన్ పర్ క్యాపిటా 80,000 దగ్గర ఉంటే వాళ్ళకంటే తక్కువ ఉంది కదా. సో వీళ్ళ యొక్క ఎకనామిక్ కేటగిరీ ఎట్లుంటుందంటే లోవర్ 25%లో ఉంటారు. అంటే మన H1B తీసుకొచ్చుకునేది హై స్కిల్లో. So when they are coming as a very high skill, like let them be paid like very high skill అని అమెరికన్ వాదన. అన్న తప్పేం లేదు. ఎందుకంటే తక్కువ స్కిల్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకొని తక్కువ జీతాలకు పని చేయించుకొని అమెరికన్ జాబ్లు ఎట్లా తీసేసుకుంటారు అనేది అమెరికా వాదన. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం చూస్తే ప్రస్తుతానికి ఉన్న అన్ఎంప్లాయ్మెంట్, ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ చదివిన పిల్లలు ఉంటారు కదా, వీళ్ళంతా టెక్ కంపెనీస్ కాబట్టి మోర్ దాన్ 6% అన్ఎంప్లాయ్మెంట్ ఉంది ఈ కంప్యూటర్ సైన్స్ చదువుకున్న పిల్లలలో. అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ ఏం చెప్తున్నారంటే, చూడండి బాస్, మీరు అందరు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తున్నారు కదా, వాళ్ళు నిజంగా హై స్కిల్ ఉంటే ఇంత పే చేయండి, 100,000 ప్లస్ ఇంకో 150,000 200,000 ఉంటుంది కదా, అంటే ఆల్మోస్ట్ 250 నుంచి 300 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయలు వేసుకుందాం మన జీతం, అంత పే చేసుకొని తీసుకొచ్చుకొని రండి, మాకేం నష్టం లేదు, రైట్? మరి మీరు మాకు కట్టాల్సిన యాన్యువల్ ఫీ మాకు కట్టండి, మాకు దాంట్లో ప్రాబ్లం లేదు. కానీ తక్కువ స్కిల్ వాళ్ళని తీసుకొచ్చుకొని తక్కువ డబ్బులు ఇచ్చుకొని అమెరికన్ జాబ్లు ఎత్తుకుపోతాం అంటే మాత్రం కుదరదు అని చెప్పి is clearly like saying his verdict అని చెప్పుకోవచ్చు. దీన్ని మనం ఇది ఏంటంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అంటాం. ఇది సెనెట్లో పాస్ కాలేదు, కేవలం ట్రంప్ మాత్రమే ఇచ్చారు. మరి ఇట్లాంటి ఇచ్చినవి నిజంగా నిలబడతాయి ఆ కోర్టులో అంటే మోస్ట్లీ ఇది నిలబడుతుంది. ఎందుకు నిలబడుతుంది అంటున్నాను అంటే they are saying like pay the fee, that's all they are saying. వాళ్ళు తీసేస్తేనేమో అది నడవకపోవచ్చు, కానీ ట్రంప్ అట్లా చేయలేదు. దీని ఫీజు పెంచడు. ఫీజు పెంచడం మరి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లకు చేయవచ్చా? దాన్ని మనం సెనెట్ నుంచి తీసుకుపోవాలంటే కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లలో నడుస్తూ ఉంటాయి. మోస్ట్లీ ఇది నడుస్తానే అనిపిస్తుంది. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ ఉంది అమెరికాలో, ప్లస్లో స్కిల్డ్ వాళ్ళని తీసుకురావద్దంటున్నారు, ప్లస్ ఇప్పుడు నిజంగా హై స్కిల్ ఉంటే వాళ్ళకి డబ్బులు కట్టి మీరు అమెరికాలో పని చేయించుకోండి అని చెప్పి ట్రంప్ చెప్తుండ్రు. ప్లస్ దీనివల్ల కంట్రీకి కొంత డబ్బులు వస్తూ ఉంటాయి, దానివల్ల వాళ్ళ అప్పులు తీరుతాయి, దానివల్ల వాళ్ళకు హెల్త్ కేర్ సెక్టార్ ఇవన్నీ పెరుగుతాయి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ట్యాక్సులు తగ్గించుకోవచ్చు, హెల్త్ కేర్ సెక్టార్ పెంచవచ్చు, మన అప్పులు తీర్చుకోవచ్చు అని చెప్పి ట్రంప్ చెప్తా ఉన్నారు, which is all valid. ఎందుకంటే అది ఒక $100 బిలియన్ అని చెప్పి చెప్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ ఒక 280,000 పీపుల్, అంటే 2,80,000 మంది H1లో ఉన్న వాళ్ళు గ్రీన్ కార్డులకు కన్వర్ట్ అవుతా ఉన్నారు. అంటే ఇంతమంది కన్వర్ట్ అవుతా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ డబ్బులు పే చేస్తే కొన్ని వందల మిలియన్లు అవుతుంటాయి కదా. ఆ పద్ధతినే ఇప్పుడు ట్రంప్ వాళ్ళు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. And that is the reason he brought this. But Trump ఏం చెప్తా ఉన్నారు దీనికంటే is pretty much okay with it. ఏమంది ఎందుకు అని చెప్తా ఉన్నారంటే we want great people to work in America, that's all they are saying. మీరు గ్రేట్ పీపుల్ తీసుకురండి, పని చేయించండి, మామూలు వాళ్ళు అయితే మా జాబ్స్ తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా అట్నే actually very high skilled, okay ఇక్కడ చూడండి, అట్లాగే don't replace American workers అని కూడా చెప్తా ఉన్నారు. ఇది గోల్డ్ కార్డ్. అయితే ఇప్పుడు మరి మనకు H1లో 100,000 కట్టమంటే కంపెనీస్ కట్టకపోవచ్చు, ఏమైనా చేయవచ్చు. అయితే మనం మరి ఏం చేయవచ్చు? ఇట్లాంటప్పుడు మనకు అమెరికా డోర్లు మూసుకుపోయినట్టేనా అంటే కాదు. He gave another executive order in the name of like gold card. చూడండి, ఇది the American gold card అనమాట. ఈ గోల్డ్ కార్డ్ సంగతి ఏంది అంటే $1 మిలియన్ పే చేయాలి. ఒక కంపెనీ త్రూ వస్తే మాత్రం $2 మిలియన్ పే చేయాలి. ఇక్కడ చూడండి, అంటే ఇప్పుడు కంపెనీ ఏదైనా చేస్తే కదా వాళ్ళు $2 మిలియన్ కట్టాలి. కానీ యాజ్ అన్ ఇండివిజువల్ అయితేనేమో $1 మిలియన్ కట్టుకుంటే సరిపోతుంది. దేనికి? యుఎస్ ట్రెజరీకి. ఎందుకు ఇది అంటే ఈ గ్రీన్ కార్డ్ పాత్వే ఫాస్ట్ చేయడానికి. మామూలుగా ఇప్పుడున్న పాత్వేస్ని కనుక చూస్తే మీరు EB1 EB2 పాత్వేలు ఉన్నాయి. ఈ EB1 EB2 కూడా కొంచెం టైం తీసుకుంటున్నాయి. సో ఇప్పుడు let's EB1 EB2 వేసుకున్నాం, ఈ ఎగ్జిక్యూటివ్గా ఇవి ఫాస్ట్గా మూవ్ అయ్యేటి. ఇప్పుడు కూడా వీటికి కూడా ఆల్మోస్ట్ ఒక 5 years time పడుతుంది. కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకొచ్చిన గోల్డెన్ కార్డ్ ఏం చెప్తున్నాడంటే 6 నుంచి 12 నెలల లోపల నేను మీకు గ్రీన్ కార్డ్ ఇప్పిస్తాను. You pay this money $1 million if you are an individual. మనం ఇండివిజువల్, మీ అట్లాంటి వాళ్ళు నా అట్లాంటి వాళ్ళు ఉన్నాం అనుకోండి, మనం $1 మిలియన్ కడితే, అంటే మిలియన్ డాలర్ అంటే let's say 9 కోట్ల రూపాయలు కడితే మనకు గ్రీన్ కార్డ్ ఇచ్చేస్తారు ఒక 6 నెలల నుంచి సంవత్సరం లోపల. అదే ఇంకా మనకు ఇప్పుడు యాపిల్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కనుక మనల్ని తెప్పించుకున్నట్టయితే వాళ్ళైతే $2 మిలియన్ కట్టాలి. అట్లయితే వాళ్ళకు మనకు గ్రీన్ కార్డుకు స్పాన్సర్ చేసినట్టు వాళ్ళు యాక్సెప్టెన్స్ చేస్తారు. So that is the difference between individual and a company. Like if they are big company and if you are so worth to that company, మరి కట్టనీయండి అని చెప్పడం చాలా మంది చెప్తా ఉన్నారు. ఇది క్రాక్ డౌన్ అవుతుంది, ఇది కోర్టులో కొట్టుడు పోతుంది అంటే I don't think so. ఇది నా పర్సనల్ జడ్జ్మెంట్ అనుకోవచ్చు, కానీ చూస్తుంటే మాత్రం అట్లా అనిపించట్లేదు. Mostly this will be acceptable. ఇట్లా వీళ్ళు ఈ చెప్పినా చెప్పకున్నా టెక్ కంపెనీ సీఈఓస్ అందరితో కూడా అసలు ఒక 2 వారాల క్రితం ప్రెసిడెంట్ ట్రంప్ మీటింగ్ పెట్టారు. మోస్ట్ లైక్లీ ఇది అక్కడ ప్రపోజల్ వచ్చిందని ఆ రోజు నుంచే కొంచెం టాక్ నడుస్తూ ఉంది ఇక్కడక్కడ, he is going to crack down H1B అన్నట్టు ఎవరు ట్రంప్, రైట్? సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ప్రజల్లారా, do not come to America as a student. స్టూడెంట్కి అయితే మొత్తం దారులు మూసుకుపోయినాయి. అట్లాగే H1 వాళ్ళకు కూడా దారులు మూసుకుపోయినాయి. Unless until you are really highly skilled, do not come to America అని చెప్పి చెప్తాను. అయితే మరి ఇంకా మరి నాకు డబ్బులు లేవు, నేను అమెరికాకి ఎట్లా రావాలంటే నువ్వు స్కిల్ పెంచుకొని, హై స్కిల్ పెంచుకొని ఆ కంపెనీస్తో రా. రెండో పద్ధతి, నీకు డబ్బులు ఉంటే అమెరికాలో ఇంకా ఇన్వెస్ట్ చేయి, $1 మిలియన్ ఇన్వెస్ట్ చేస్తే నీకే కదా గ్రీన్ కార్డ్ విత్ ఇన్ 1 year లోపల ఇచ్చేస్తారు. అది రెండో పద్ధతి. ఇంక ఇదే కదా కాదు, యాక్చువల్లీ ఇంకా ట్రంప్ ఇంకోటి ఏం చేసిందంటే అసలు మన దేశానికి కొండ మీద కారం చల్లినట్టు అని చెప్పుకోవడానికి ఎవరైనా B1 B2 visa అంటారు. అంటే B1 B2 అంటే విజిటింగ్ వీసా అనమాట. ఈ విజిటింగ్ వీసా వాళ్ళకి కూడా ఈ ఇయర్ ఫిబ్రవరి నుంచి ఒక కొత్త రూల్ తీసుకురాబోతున్నారు ఆయన. యాక్చువల్లీ తీసుకొస్తుండ్రో తీసుకురావాలో ఇంకా ఉన్నదన్నమాట, ప్రపోజల్ అయితే ఉంది. మరి ఇప్పటిదాకా అడిగినో లేదో నాకు తెలియదు, సబ్జెక్ట్ కరెక్షన్. దీనికి ఏంటంటే మనం విజిట్ వీసా మీద వెళ్ళాలి అని మన స్టాంపింగ్ కనుక వెళ్ళాలి అనుకుంటే the consulars can ask us $15,000 US to deposit. ఎందుకు ఇవి అంటే ఈ కంట్రీస్లో ఓవర్ స్టే చేసిండ్రు ఎవరెవరైతే అంటే ఒక 10% కంటే ఎక్కువ మంది ఎప్పుడైతే ఓవర్ స్టే చేస్తారో, అంటే ఇప్పుడు ఎవరన్నా అమెరికాకు వస్తారు మన వాళ్ళు, తన సభలలో ఆ సభల ఈ సభలు అనుకుంటూ వస్తూ ఉంటారు కదా, ఇక మన వాళ్ళు వచ్చి కొంతమంది అక్కడనే ఉండిపోతారు, ఇక్కడ ఉండిపోయి ఇట్లనే ఉండిపోతారు. సో వీళ్ళకి ఏమైతుందంటే వీళ్ళు ఓవర్ స్టే అయిపోయి ఉంటారు కాబట్టి ఇట్లాంటి ఓవర్ స్టే చేసిన వాళ్ళ కోసం ఆ కంట్రీ కొంత ఇల్లీగల్ పద్ధతులు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు యాక్సెప్ట్ చేసి దానికోసం అని చెప్పి ఈ $15,000 పెట్టినారు. India, Mexico, Nigeria, Pakistan, Honduras, ఇట్లా కొన్ని ఒక 5-10 కంట్రీస్ ఉన్నాయన్నమాట. ఈ 5-10 కంట్రీస్లలో వీళ్ళు ఏం చేశారంటే అమెరికన్ ఎంబసీ వాళ్ళు ఎవరికన్నా B1 B2 visa కావాలంటే వాళ్ళు అడగవచ్చు. What they can ask $15,000 bond కట్టండి, అప్పుడు మీరు వీసాకు తీసుకోండి అని చెప్పి అడగడానికి ఇప్పుడు ఆస్కారం 100% ఉంది అని అర్థం అనమాట. I'm very sorry for like plenty H1B visa holders who are like చాలా సిచ్యువేషన్స్లో ఉన్నారు. చాలా మంది కూడా ఎంతో డబ్బులు కట్టి ఏడాది 2-3 ఏళ్ళ కింద వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇల్లులు కొనుక్కుంటారు వాళ్ళు ఉంటారు, ఇంకా చాలా వాళ్ళ పిల్లల్ని చదువుకొచ్చుకునే వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. ఇప్పుడు ఇవన్నిటిని క్రాక్ డౌన్ చేసేసి మరి ట్రంప్ ఇట్లా తీసుకురావడం అనేది కొంత బాధాకరమైన పరిస్థితి. ఇది మన ఇండియన్ ఎకానమీకి బాగా దెబ్బతీసేది. ఇంకో పద్ధతి ఏంటంటే ఇక్కడ అయిపోకుండా ప్రజలారా, సి ఆల్ this talent ఇప్పటిదాకా ఏమైందంటే మన భారతదేశం ఇప్పటిదాకా చూసుకోండి, అంటే ఎస్పెషల్లీ తెలుగు ప్రజలకైతే నేను ఏం చెప్తా అంటే ఈ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్ అన్ని కూడా మనకు బఫర్ ఇచ్చినాయి. మన అన్ఎంప్లాయ్మెంట్కి ఇవాళ ఒక 10 లక్షల మంది ఉంటారు యావరేజ్గా మన వాళ్ళు. సంవత్సరానికి లెట్స్ ఇప్పుడు ఒక 60,000 50,000 మనం మన వాళ్ళని వేసుకుంటే H1B వీసాలల్లో 60,000 మనం వేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఆలోచించండి, 60,000 ప్లస్ వాళ్ళ వైఫ్ కూడా పనిచేస్తారు, H4 visa కింద వస్తారు. సో H1 H4 right, ఇట్లా ఒక 10 సంవత్సరాలు చేసుకుంటా కనీసం వేసుకుంటాం మనం కూర్చుంటే. 2015 నుంచి ఉన్న వాళ్ళకైతే గ్రీన్ కార్డు నాకు తెలిసి లేవు ఆ లైన్లో ఉన్న వాళ్ళు. సో కనీసంగా అంత వేసుకున్నా కూడా ఒక 10 లక్షల మంది ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉంది ఇవాళ చూస్తూ ఉంటే. సో 10 లక్షల మంది ఒక యావరేజ్గా కోటి రూపాయలకు సంపాదించుకునే వాళ్ళు మన వాళ్ళు మళ్ళీ ఇండియాకి తిరిగి రావడం వస్తుంటే వీళ్ళందరినీ మరి మన కంట్రీ అంత అకామిడేట్ చేస్తుందా అంటే మేబీ అకామిడేట్ చేస్తుంది, as a human being accommodate చేస్తాం. కానీ ఈ లెవెల్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుందా, ఒక 10 లక్షల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందా అంటే ఆ పాసిబిలిటీ ఉంటుంది, ఉండదని నేనేం చెప్పను. కానీ it's kind of challenging, ఎందుకంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనం రెడీ లేము. ఎందుకు రెడీ లేము అంటున్నాం అంటే బిజినెస్ అంతా బయాస్గా నడుస్తూ ఉంది ఇండియాలో, వెల్త్ అంతా సెగ్రిగేట్ అయిపోయి ఒక సైడ్ ఉంది కాబట్టి కొత్త వాళ్ళకి బిజినెస్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది స్టెప్ 1. స్టెప్ 2లో ఇంకోటి కనుక మనం చూసుకుంటే ప్రజలారా, ల్యాండ్ వాల్యూస్ చాలా పెరిగిపోయినాయి. ఇంత ల్యాండ్ వాల్యూస్ పెరిగినప్పుడు ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి, ఏమైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే దాని రెంట్లు కానీ, ఆ ల్యాండ్లు కానీ, ఆ ప్రాపర్టీ వాల్యుయేషన్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది చాలా కష్టమైపోతుంది కూడా అట్లాంటి బిజినెస్ చేయడానికి. థర్డ్ థింగ్ ఏంటంటే ease of doing business and getting that big loans and with all this infrastructure and our educational skills, ఈ టెరిషరీ యూనివర్సిటీ స్కిల్స్ కూడా మన ఆ లెవెల్కి సరిపోయే లెవెల్కి లేవు. కరెక్ట్గా చెప్పారంటే మనం ఏమన్నా మాట్లాడితే ఒక 2-3 ఐఐటీలు అవి మాట్లాడుతూ ఉంటాం, కానీ అట్లా కాదు. ఇప్పుడు కొన్ని ప్రాపర్ యూనివర్సిటీస్ కనుక చూసుకుంటే ఈ పాపులేషన్కి ఎంతో రీసెర్చ్ అవసరం. మరి ఇంత చేస్తా ఉన్నామా అంటే నిజంగా చెప్పాలంటే మనం రీసెర్చ్ మీద స్పెండ్ చేసే హార్డ్లీ ఒక మేబీ 4-5 బిలియన్ డాలర్స్ ఉంటుందేమో. అది అమెరికాలో ఒక్క కంపెనీ చేస్తూ ఉంటుంది, ఒక ఎల్లి వాళ్ళు అట్లా జాన్సన్ జాన్సన్ వాళ్ళు అట్లాంటి వాళ్ళే ఒక 3-4 బిలియన్ డాలర్లు పర్ యానం ఖర్చు పెడతా ఉంటారు అట్లాంటి అంటే రీసెర్చ్ అండ్ టెక్నాలజీ పైన. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రజలారా, we are far behind. మనం దీన్ని ఇంత ఫాస్ట్గా మనం ఈ దేశం మనది తీసుకోగలదా ఈ H1B రిజెక్షన్స్ని, అంటే రిజెక్షన్స్ అంటే ఇప్పుడు ఈ హై ఫీ వేవర్ని మనం తీసుకోగలమా అని అంటే our country I don't think it is so well prepared. But what I mean to tell you is మన వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. Country is big, we can do something and like అందరం కలిసికట్టుగా ఉండి మనం ఖచ్చితంగా మనం ప్రిన్సిపల్స్, మన గవర్నింగ్ రూల్స్ కనుక తీసుకొచ్చుకొని మంచిగా చేసుకోగలిగితే తప్పకుండా మన దేశాన్ని అభివృద్ధి చేయించవచ్చు, చెందొచ్చు. మేబీ కొంత టైం పడుతుంది, ఒక 5-10 సంవత్సరాలు టైం పట్టొచ్చు. ఇవాళ కంప్యూటర్ టెక్నాలజీ ఇవన్నీ చూస్తూ ఉంటే we are very అంటే ఎవ్రీథింగ్ is readily available కాబట్టి మనకు ఈ 100 సంవత్సరాలు పట్టకపోవచ్చు. కరెక్ట్ కూర్చుంటే ఒక 10 సంవత్సరాల్లో మన లైఫ్ను మనం దిద్దుకున్నట్టే దేశాన్ని కూడా దిద్దుకోగలము.